Hello friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం. చూడండి మా అన్నమ్మ ఏం చేస్తుందో. ఇక స్కూల్కి అయితే పోయి వచ్చింది. స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి రాస్తుంది, ఏం రాస్తుందో ఏమో. ఇక ఇల్లు ఉడదామంటే ఇక ఇవన్నీ అయితే హాల్ వేసుకొని కూర్చుంది. టైం వచ్చేసి 5 అయితేనే ఉంది. 5:30 అవుతుందా? 5:30 అవుతుంది. ఇక ఇవన్నీ అయితే ఇంట్లో వరుసుకున్నది, ఏం చేస్తుందో ఏమో. తీయు ఈ అంగడంతా తీయు, ఇల్లు ఉడవాలి.
ఆగు, నేను తీస్తా.
చూడు, హాయ్ చెప్పు.
Hai friends,
ఏం చేస్తున్నావు?
గ్రీటింగ్ కార్డ్ చేస్తున్నా.
దేనికోసం?
రేపు టీచర్స్ డే ఉంది, టీచర్స్కి అంటే.
అవునా? ఆహా, ఫ్లవర్స్ ఎక్కడిరా ఇవి?
ఇంకా తెలుసా మాకు రేపు స్కూల్లో మా ఫ్రెండ్ ఇచ్చింది.
అవునా? చూడండి ఫ్రెండ్స్, ఇగో టీచర్స్కి ఇవ్వడానికి అయితే గ్రీటింగ్స్ రెడీ చేస్తుంది మా అయితే. ఎట్లా చేసిందో చూడండి. ఇక
ఇంకా ఇది మొత్తం కావాలి.
ఎన్ని చేసినావు? ఎంతమంది టీచర్లకు ఇస్తావు?
8 టీచర్స్కి ఇస్తా.
8 టీచర్స్కా? చూడండి పాపం 2 అవర్స్ నుంచి అయితే కష్టపడుతుంది మా ఆయన అయితే.
2 అవర్స్ నుంచి కష్టపడితే 4 అయిపోయినాయి.
2 అవర్స్ కాలే, 1 అవర్ అయిపోతుంది.
1 అవర్ అయితే 4.
4:30కి వచ్చినావు నువ్వు, 5:30 అవుతుంది. 1 అవర్. ఇంకా 1 అవర్లో అయితే ఇంక ఇవన్నీ చేసేసింది, 4 అయిపోయినాయి. ఇక మధ్యలో అయితే నేను టేబుల్స్ అడిగిన కాసేపు టేబుల్స్ అయితే చదువుకొని చెప్పింది కదా. రేపు ఏ టేబుల్?
రేపేమో
ఈరోజు అయితే 7 వరకు చెప్పింది. రేపు
8 9
8 టేబుల్, ఎల్లుండి 9 టేబుల్, 2 టేబుల్సా?
8 9 రేపు.
సరే, 8 9 రేపు. నెక్స్ట్
లెవెల్ 12 13 12 ఎల్లుండి.
12 టేబుల్ ఎల్లుండి. మండే లోపు 15 వరకు రావాలి, ఓకేనా? వస్తాయి కదా. అది ఫ్రెండ్స్, ఇక మా అన్నికైతే నేను మండే వరకు అయితే 15 టేబుల్ వరకు రావాలని చెప్పిన. ఇక ఇప్పుడైతే ఇవన్నీ చేస్తుంది.
Hi friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. సో నేనైతే ఈరోజు అయితే ఇప్పుడే తలస్నానం అయితే చేసిన, రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళాలి. మా చెల్లెనైతే స్నానం అయితే చేసింది ఫ్రెండ్స్.
ఈరోజైతే మా Ammulu టీచర్స్ డే కదా, డ్యాన్స్లో అవుతుందంట, డ్యాన్స్ చేస్తుందంట. ఇక అందుకోసం ఇక ఇంత పొద్దునైతే తలస్నానం చేసింది, వద్దంటే వినకుండా. వాతావరణం అయితే చల్లగా ఉంది. ఏం డ్యాన్స్ చేస్తున్నానా? ఏం పాట?
రీమిక్స్
రీమిక్సా?
అన్ని సాంగ్స్.
అన్ని సాంగ్స్ కలిపి చేస్తారా? ఆహా, తన ఫ్రెండ్ తన అయితే ఇద్దరు కలిసి అయితే చేస్తారంట. ఇక ఇప్పుడైతే ఇక దోశ పోసేనా?
టైం అయితే 6:38 అవుతుంది.
6:30 అయితే 8 అయితేనే ఉంది. ఇప్పుడైతే 7:15 కల్లా ఇక వెళ్ళిపోవాలి మే. కానీ జుట్టు ఆరాలి ఫస్ట్ నీది. జుట్టు ఆరబెట్టుకొని టిఫిన్ చేస్తా, తినేసి. ఈరోజు అయితే హాఫ్ డే స్కూల్ అంట. ఇక లంచ్ అయితే ఏం లేదు, టిఫిన్ ఒకటి చేసి వెళ్తారు ఇక కదా. 12:45 వరకా? ఓకే.
కానీ ఫాస్ట్ తిను. జుట్టే ఆరలే. ఇంత పొద్దున్న తలస్నానం వద్దంటే చేసినావు, ఇంకా పచ్చి ఉంది. ఎప్పుడు ఆరాలే? టైం అవుతుంది.
Hai friends, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఇప్పుడు జుట్టు వేసుకుంటున్నాను. జుట్టు వేసుకొని టిఫిన్ చేస్తే నాదైతే అయిపోతుంది. మా అక్క అయితే ఇంకా రెడీ కాలే. మా అక్క రెడీ అయితే వెళ్ళిపోతాం.
Hai friends, అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మా అన్నమ్మ అయితే కొంచెం డల్లుగా ఉంది, అలిగింది నా మీద. ఇక పొద్దు పొద్దున అయితే అడావిడి అడావిడి ఉంటది కదా, ఇక లేసరికి అయితే కొంచెం లేట్ అయింది. చల్లగా లేబుద్ది అయితే లేదు పిల్లలకైతే. ఇంకా మరీ టైం అయితే 7 వరకే రెడీ అవ్వాలంటే చాలా కష్టం అవుతుంది మాకైతే.
పొద్దుగాల లేచేస్తే
అందులోనూ పొద్దు పొద్దున మళ్ళీ వ్లాగ్ తీయాలంటే ఇంకా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వీళ్ళని రెడీ చేయాలి, వీళ్ళకు టిఫిన్ చేయాలి, బాక్సులు వంట చేయాలి, మళ్ళీ వ్లాగ్ చేయాలంటే చాలా అంటే చాలా రిస్క్ అవుతుంది మాకైతే.
మమ్మీ పొద్దుగాల లేస్తే బయట లైట్లు వేసినాయి గల్లీలో.
మరీ పొద్దు పొద్దున్నే అయిపోతుంది. చల్లగా ఉంది అసలు, మనకే లేవబుద్ధి అవుతలేదు. ఇక పిల్లలకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఒక 8:30 వరకు పోవడం అంటే ఏం కాదు, కానీ మరీ 7 కనేసరికి అయితే మస్తు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఆగమాగం అవుతుంది మాకైతే. ఇక మా అన్నమ్మ అయితే వాళ్ళ టీచర్స్ కోసం అయితే, వాళ్ళ టీచర్ డే కదా, వాళ్ళ టీచర్స్ కోసం అయితే కొన్ని గ్రీటింగ్స్ కార్డ్ చేసింది. మీకు ఇప్పుడు చూపిస్తాము. రెడీ అయిపోయినాక మా అని చూపిస్తుంది ఒక్కొక్కటి. మా అన్న అయితే నా మీద అలిగింది నా బంగారం.
ఫ్రెండ్స్, టీచర్స్ అందరికీ happy teachers day అని చెప్పు.
నువ్వు చెప్పు, మీ టీచర్స్ చెప్పు చెప్పు.
Teachers అందరికీ happy teachers day.
Friends అందరు టీచర్స్ అందరికి మా ఛానల్ తరపున మా తరపున happy teachers day. ఇప్పుడైతే ఇక దా నువ్వు దా అని బొట్టు పెట్టుకొని టిఫిన్ చేయి మమ్మీగా. ఇప్పుడు మా అన్నమ్మ చేసిన గ్రీటింగ్స్ కార్డ్స్ అయితే మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. చాలా కష్టపడ్డది. నిన్న ఆల్రెడీ ఒక క్లిప్ అయితే తీసిన ఈవినింగ్ వచ్చిన తర్వాత. ఇంకా 4:30 నుంచి 6:30 వరకు అయితే చేసింది. చూపిస్తాను ఎట్లున్నాయో.
ఫ్రెండ్స్, నేనైతే టీచర్స్ డే ఉంది కదా, మా టీచర్స్ కోసం అయితే కొన్ని గ్రీటింగ్ కార్డ్స్ చేసిన, ఎట్లున్నాయో చెప్పండి.
మంచిగా చూపి ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, ఇక మా అన్నమ్మ నిన్న స్కూల్ నుంచి వచ్చి అయితే చాలా కష్టపడి చేసింది. 2 అవర్స్ అయితే చేసింది. 4:30 నుంచి 6:30 వరకు చేసినావు కదా రా.
ఇది ఇంపార్టెంట్.
ఫ్లవర్స్ అతక పెట్టింది, చాలా బాగా చేసింది. హ్యాపీ టీచర్స్ డే అని రాసింది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ టీచర్స్ కోసం అయితే.
ఎప్పుడు చేసినావా అని?
నువ్వు రాలే స్కూల్ నుంచి
నేను నైట్ చేసిన.
మస్తు చేసింది, గ్రేటే. చాలు
కదా. పాపం మా పిల్లలకైతే ఇక తిందామంటే ఇట్లా టైమే సరిపోతలేదు, ఆగమాగము.
ఇది ఒకటి.
బాగున్నాయి కదా రా. ఎన్ని చేసినావురా?
చూడండి, మస్తు చేసింది.
ఫ్రెండ్స్ మా హనీ చేసిన గ్రీటింగ్స్ ఎట్లున్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా హనీ కోసం అయితే ఒక లైక్ ఇవ్వండి, మా హనీ కష్టానికి ఒక లైక్ ఇవ్వండి. చెప్పు మీ ఫ్రెండ్స్ చెప్పు, నా గ్రీటింగ్స్ ఎట్లున్నాయో కామెంట్ చేయండి అని.
ఫ్రెండ్స్, నా గ్రీటింగ్ కార్డ్స్ ఎట్లున్నాయో కింద కామెంట్ చేయండి.
మరొకసారి మీ టీచర్స్ అందరికి
Happy teachers day.
Happy teachers day.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే టైం అయిపోతుంది. ఇక వీళ్ళకైతే టైం 7:10 అవుతుంది. ఇక ఓమ్ని అయితే వస్తుంది, ఇక బయలుదేరుతారు ఫ్రెండ్స్. ఇది మా వ్లాగ్, ఇక చెప్పేసేయండి.
మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నేను మీ Ammulu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.